హలో అండి, welcome back to my channel. గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్కర్లో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. దీనికోసం అయితే ముందుగా చిన్న ప్యాన్ తీసుకొని కొద్దిగా పల్లీలు తీసుకుని పల్లీలు వేయించుకోవాలి. ఈ పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా అల్లం అలాగే వెల్లుల్లి కూడా వేసుకొని వీటిని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా లవంగాలు, చెక్క, అలాగే కొద్దిగా బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా జీలకర్ర, మీ దగ్గర ఉంటే కొద్దిగా నువ్వులు లేదంటే గసగసాలు వేసుకోవచ్చు. ఇవంతా వేసుకొని వీటిని ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి ఒక నాలుగు ఐదు ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులంతా దాంట్లోకి తీసేసుకోవాలి. అలాగే వేయించి చల్లారబెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకునేసి వీటినంతా ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది కొద్దిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ఇక్కడ టమాటా యూజ్ చేయట్లేదు కాబట్టి కొద్దిగా చింతపండు ఎక్కువగా వేసుకోవాలి. ఎక్కువగా మసాలా కావాలంటే కొద్దిగా ఎర్రగడ్డ ఎక్కువగా వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక మూడు ఎర్రగడ్డలు తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు, ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం వేసుకోవాలి. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి నీళ్ళు వేయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకొని కావాల్సిన వంకాయలు తీసుకొని ఇందులో కొద్దిగా నీళ్ళు పోసుకొని అలాగే ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇందులోకే ఉప్పు అంతా వేసుకుని బాగా కరిగిన తర్వాత వంకాయల్ని ఇక్కడ నాలుగుగా కట్ చేసుకోవాలి. ఇలా తొటిమలంతా తీసేసుకునేసి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మీకు ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలకి ఇలా నాలుగుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక కుక్కర్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఎక్కువగా ఉండడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. వంకాయలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా వంకాయలు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా మిక్స్ అంతా వేసుకోవాలి. మసాలా అంతా వేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకొని తర్వాత మీకు కావలసినంత నీళ్లు పోసుకోవాలి.
కావలసినంత నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే కారం కూడా ఏమైనా తక్కువగా ఉంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే నాకు కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి వంకాయకి ఒక టూ త్రీ విజిల్స్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే త్రీ విజిల్స్ పెట్టుకున్నాను. మెత్తగా చాలా బాగా ఉడికింది, కూర కూడా చాలా బాగుంది. ఇది అన్నంలోకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే మసాలా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.